ఈ యొక్క భాగ్యము, దేవుని సన్నిధానంలో గడిపే భాగ్యమైన శరణు జొచ్చే భాగ్యము ఎంతో ఆశీర్వాదకరమైనది, ఎంతో దీవెనకరమైనది. దేవుని యొక్క ప్రియబిడ్డలారా, ఈ దినము దేవుని రక్షణను పొందుకోవాలని ఆశ కలిగి, దేవుని మేళ్లను, ఆశీర్వాదములను, కృపలను పొందుకోవాలని ఆశ కలిగి నువ్వు ఉంటున్నావా? ఈ లైవ్లో కానీ ఈ వాక్యంను వింటున్నావా? దేవుడు నిశ్చయంగా నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు ఆయన శరణు జొచ్చాలట. ఆయన శరణు జొచ్చి నువ్వు దేవుణ్ణి వేడుకోవాలట, దేవుణ్ణి హత్తుకోవాలట, ఆయన రెక్కల క్రిందికి నువ్వు రావాలట. ఆయన శరణు జొచ్చు అంటే, ఆయన శరణము అంటే ఆయన కరుణను నువ్వు పొందుకోవాలి, ఆయన దయను, ఆయన వాత్సల్యమును నువ్వు పొందుకోవాలి. అప్పుడు నిన్ను జయించు స్థితిలో నిన్ను నీకు కిరీటమును ధరింపజేస్తాడు, నిన్ను హత్తుకుంటాడు, నీకు మహిమ కిరీటమును ధరింపజేస్తాడు. నీకు ఏది కొదవై ఉన్నదో, ఆయన బిడ్డగా నీకు ఏది ఉన్నదో అదంతా కూడా ఆయన సమకూరుస్తాడు. తల్లిదండ్రులకు తెలుసు కదా పిల్లల కొరకు ఆ రీతిగా ఆయన సమకూరుస్తాడు. ఈ దినము కూడా ఎంత సమయము ప్రభువుకు మీరు ఆయన శరణు జొచ్చి ఉంటున్నారు? ఎంత సమయము ప్రభు సన్నిధానంలో ఉంటున్నారు? ఎంతగా మనం ప్రభువును ప్రేమిస్తామో, ఎంతగా మనము ఆయనను అపేక్షిస్తామో అంత గొప్ప ధన్యులమవుతాం. కాబట్టి దేవుని యొక్క ప్రియబిడ్డ, ఒక దినం ఉన్నది, ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు నువ్వెవరివో నేను ఎరగను అనే స్థితి మనకు రావద్దు. అంటే దేవుని యొక్క రాకడలో ఆయన చిత్తములో మనం ఉండాలి. ఆయన ఎంతో ప్రేమతో మనల్ని హత్తుకోవాలి, ఆయన ఆహ్వానించాలి ఆయన రాజ్యంలోనికి. దూతలు, కెరూబులు మనకు ఎప్పుడైతే ఆ యొక్క బూర శబ్దము వినబడుతుందో మనం ఎత్తబడిపోతాం దేవుని సన్నిధానంలోనికి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు.